అందరికీ నమస్కారం. ఈరోజు పాలతాలికలు చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాం. ఇది వరిపిండి అండి. నానబెట్టాలి బియ్యం. బాగా నానిన తర్వాత మిక్సీలో కానీ ఆ మిల్లు దగ్గర కానీ పట్టించుకోవాలి. చిటికెడు ఉప్పు, ఒక చిటికెడు సోడా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. నీళ్ళు బాగా మరగనివ్వాలండి, అట్ట కడిపిల్లాడుతుండాలి. నీళ్ళు కొంచెం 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 పోసుకుంటా గంటతో కలుపుతూ ఉండాలి. 1 లీటర్ పాలు తీసుకోవాలి. 100 గ్రాముల సగ్గుబియ్యం బాగా నానబెట్టి ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అవి కడిపిల్లాడేసరికి బెల్లం అరకిలో బెల్లం, కొంచెం పంచదార వేసుకోవాలి. పంచదార వేసుకుంటే బాగా టేస్టీగా ఉంటుంది. కొంచెం నీళ్ళు పోసుకోవాలి. ఇది స్టవ్ మీద పెట్టుకొని కరగబెట్టుకోవాలి. బాగా కడిపెళ్ళాడిన తర్వాత ఇలా నొక్కోవాలి. వేసుకున్న తర్వాత నిదానంగా కొంచెం కదిలియాలి. కాగబెట్టుకున్న బెల్లం పాకం దీంట్లో పోయాలి. ఇలా 5 నిమిషాలు ఉంచుకున్నాక దింపేసి మనం యాలకుల పొడి వేసుకోవాలి. లాస్ట్లో మిక్సీ పెట్టుకుని యాలకుల పొడి వేసి చూడండి ఇలా వచ్చింది.